ఓం నమో వెంకటేశాయ. జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈ వీడియోలో ఏంటి అప్డేట్ అంటే, జనరల్ శ్రీవారి సేవా కోట బ్రహ్మోత్సవాల కోసం పది రోజులు టోకన్స్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. అలానే వరలక్ష్మి సేవా టికెట్స్ కూడా మీరు వ్రతం చేసుకోవడానికి టికెట్స్ వదులుతున్నారండి. ఇప్పుడు జనరల్ శ్రీవారి సేవా కోటాకి చూస్తే బ్రహ్మోత్సవాల టైంలో దానికి ఏజ్ లిమిట్ అనేది ఉంది. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపల వాళ్ళకైతే అలో చేస్తారు. వాళ్ళైతే టోకన్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై రెండు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు, ఒకటవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై ఐదు, ఈ టెన్ డేస్ బ్రహ్మోత్సవాలు అనేటివి ఉన్నాయి. ఆ టెన్ డేస్కి శ్రీవారి సేవ వాళ్ళు కావాలంట. సో అందుకనే టోకన్స్ అనేది బుక్ చేసుకోవడానికి ఇరవై తొమ్మిదవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు అంటే రేపటి రోజున పది గంటలకి ఈ టోకన్స్ అనేది రిలీజ్ చేస్తున్నారు. మీరు కావాలనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చు. దీని వెబ్సైట్ పేరు టీటీడీ దేవస్థానం dot A P dot government dot ఇన్లో మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. లేటెస్ట్ నోటిఫికేషన్స్లో ఈ వెబ్ ఈ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. క్లిక్ here అనే దాని మీద ట్యాప్ చేస్తే మీరు ఆప్షన్ పొందవచ్చు. అలానే లాగిన్ నెంబర్ ఎంటర్ చేసి, అలానే లాగిన్ లాగిన్ అయ్యాక మీరు ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసుకున్నాక డైరెక్ట్ వెబ్సైట్లోకి లోపలికి వెళ్ళిపోతుంది. మీరు ఫిల్ చేసుకొని ఆధార్ నెంబర్తో మీరు బుక్ చేసుకోవచ్చు టికెట్ అనేది. మరి మరియు వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్కి అయితే టూ టైప్స్గా వదిలారండి. వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ మరియు అందులోనే ఆన్లైన్ పార్టిసిపేషన్ టికెట్స్ కూడా వదిలారు. అది వరలక్ష్మి వ్రతం ఎనిమిదవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదున పద్మావతి అమ్మవారి టెంపుల్లో అంటే తిరుచానూరులో ఈ వ్రతం అనేది చేస్తున్నారు. ఎవరైనా పాల్గొన పాల్గొనాలి అనుకుంటే మీరు ముప్పై ఒకటవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదున పది గంటలకి ఉదయం పది గంటలకి ఈ టికెట్స్ అనేది రిలీజ్ చేస్తున్నారండి. మీరు కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ పార్టిసిపేషన్లో మేము అక్కడికి రాలేము, జస్ట్ ఆన్లైన్ పార్టిసిపేషన్ మేము బుక్ చేసుకుంటాము అనే వాళ్ళకి ఎనిమిదవ తేదీ అంటే ఆగస్ట్ ఎనిమిదవ తేదీ నుండి నవంబర్ ఎనిమిదవ నెల వరకు మీరు ఎప్పుడైనా ఆ టికెట్ తీసుకొని వచ్చి తిరుచానూరుకి అమ్మవారి దర్శనం అనేది చేసుకోవచ్చండి. ఇదైతే మూడు నెలల పాటు మీకు చెల్లుబాటు అవుతుంది ఆ టికెట్ అనేది. మీరు కావాలంటే బుక్ చేసుకోండి. ఈ వరలక్ష్మి వ్రతానికి ఇద్దరు దంపతులు అనేది కూర్చోవాలి ఆ వ్రతానికి. ఇది వచ్చేవ నెల శ్రావణ మాసంలో ఎనిమిదవ తేదీన వ్రతం అనేది చేస్తున్నారు. ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే తిరుచానూరులో ముప్పై ఒకటవ తేదీ అయితే ఈ నెల ముప్పై ఒకటవ తేదీ టికెట్స్ అనేది వదులుతున్నారు. ఆధార్ కార్డుతో మీరు పెట్టుకొని మీరు వెబ్సైట్ చెప్పాను కదా, ఆ వెబ్సైట్లో నోటిఫికేషన్ అనేది ఉంటుంది. దాన్ని క్లిక్ here అని ప్రెస్ చేస్తే ఈ నోటిఫికేషన్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం ఏమేమి ఫిల్ చేయాలో మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు అదంతా కంప్లీట్ చేస్తే మీకు టికెట్ అనేది బుక్ అయిపోతుందండి ఈ ticket. Thank you for watching. Please like, share, subscribe my channel. అందరికీ ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.